నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని ప్రారంభించబోతుంది. అదే హౌసింగ్ ఫర్ ఆల్, అంటే అందరికీ ఇల్లు అనే పథకాన్ని ప్రారంభిస్తూ ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా గవర్నమెంట్ గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల వరకు మహిళల పేరు మీద ఎవరికైతే సొంత ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ లేదో వాళ్ళందరికీ స్థలాన్ని మంజూరు చేయడం జరుగుతుంది. ఈ పథకానికి లబ్ధి పొందాలనుకున్న వాళ్ళు కంపల్సరీ తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా గవర్నమెంట్ జాబ్ ఉండకూడదు. ఆ కుటుంబానికి కానీ లబ్ధిదారుడికి కానీ ఇప్పటి వరకు, అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు సొంత ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ మంజూరు అయ్యి ఉండకూడదు. ఎవరికైనా మంజూరు అయ్యి ఉంటే వాళ్ళు అనర్హుల కిందకు వస్తారు. ఎవరికైనా పొలం అనేది కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కూడా పొలం రెండున్నర ఎకరాలు దాటి ఉన్నట్లయితే వాళ్ళు ఈ పథకానికి అనర్హులు అన్నమాట. ఈ పథకంలో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మనకి స్థలం కేటాయించిన రెండు సంవత్సరాల లోపే మీరు ఇంటి నిర్మాణాన్ని అంటే కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయాలి. కంపల్సరీ మహిళల పేరు మీదే ఇస్తారు, మగవారి పేరు మీద ఇవ్వరు. ఇది ఒకటి గమనించుకోవాలి. అలాగే హౌస్ సైట్ ఇదివరకు అంటే గత ప్రభుత్వాల్లో కొంతమందికి ఇళ్ల స్థలాలు అనేది కేటాయించారు. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే ఎక్కడో ఉంటున్న చోట కాకుండా వేరే చోట ఇచ్చారని ఇలాగా చాలామంది ఇల్లు కట్టుకోవడం అనేది స్టార్ట్ చేయలేదు. అలాంటి వారికి ఏం చేస్తారంటే, ఆ పాత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాన్ని రద్దు చేసేసి కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఇళ్ల స్థలాన్ని అనేది అందిస్తారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి జీవో అనేది మొన్నే విడుదల చేయడం జరిగింది. త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. ఇది ఎలా ప్రాసెస్ అవుద్దంటే, ఫస్ట్ గ్రామంలో లేదా వార్డుల్లో గ్రామ సచివాలయాలు ఉంటాయి కదా, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ వచ్చాక వాళ్ళు అప్లికేషన్స్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత విఆర్ఓ గారు పరిశీలించి ఎవరైతే అర్హులు అనుకుంటారో వాళ్ళకి గ్రామ సభ కండక్ట్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ వరకు సెలెక్ట్ చేసి ఫైనల్గా వాళ్ళకి కలెక్టర్ గారు ఆమోదించిన తర్వాత ఇళ్ల స్థలం అనేది జారీ చేయబడుతుంది. రీసెంట్గా జీవో విడుదలైంది. ఇంకా పూర్తి ఇన్స్ట్రక్షన్స్ అనేవి సచివాలయాలకి ఇంకా ఇవ్వలేదు. ఇస్తే వాళ్ళు వెంటనే మీకు సమాచారం అందజేస్తారు. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి కూడా వెళ్ళి కనుక్కోవచ్చు. Thank you so much.